తమ సోదరుడు జానకీరామ్ కుమారులైన మాస్టర్ Ntr, సౌమిత్ర ప్రభాకర్ల పంచకట్టు కార్యక్రమానికి Ntr, కళ్యాణ్ రామ్ ఇద్దరూ పాల్గొన్న విషయం తెలిసిందే. కుటుంబం మొత్తం అంగరంగ వైభవంగా జరుపుకున్న ఈ వేడుకలో ఓ అరుదైన ఘట్టం చోటు చేసుకుంది. అదే ఓ సందర్భంలో తారక్కి కళ్యాణ్ రామ్ దండం పెట్టడం, ఆ ఫోటో లీక్ అయినప్పటి నుంచి కళ్యాణ్ రామ్ తన తమ్ముడు Ntr కి దండం పెట్టాడని చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఆ ఘట్టం వెనుక కారణమేంటో ఆరా తీయగా అసలు విషయం బయటపడింది. ఈ ఈవెంట్ సందర్భంగా కళ్యాణ్ రామ్ Ntr ల మధ్య ఈ వేడుక జరగాల్సిన పద్ధతి, సాంప్రదాయాలపై చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో తారక్ వాటిపై తనకున్న అవగాహన తెలిపాడు. దీంతో Ntr కు ఈ సాంప్రదాయాలపై ఉన్న పట్టు చూసి కళ్యాణ్ రామ్ అతనికి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టాడట. అంతేకాదు, నీతో కష్టంరా బాబు, నీతో మాట్లాడడం అంత ఈజీ కాదు, నన్ను వదిలే అంటూ వ్యాఖ్యానించాడట. ఇలా ఈ విధంగా అన్నదమ్ముల మధ్య చర్చ జరగడం అందరిలోనూ ఆసక్తి రేపింది. ఆ వేడుకలో ప్రత్యేక అంశంగా నిలిచింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus TV. Thanks for watching.